Welcome to A P T V ten news. Kurnool జిల్లా కోసిగి బెలగల్ ప్రధాన రోడ్డులో ఘోర ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదమా లేదా హత్యనా అనేది పోలీసుల దర్యాప్తులోనే తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదంపై పలు అనుమానాలు లేకపోలేదు. అనుమానాస్పదంగా మృతి చెందిన దారుణమైన సంఘటన వివరాలు పరిశీలిస్తే,
కొప్పకల్లు ఆడివప్ప యాభై సంవత్సరాలు గల వ్యక్తి బుధవారం రాత్రి రక్తపు మడుగుల్లో గిలగల కొట్టుకుంటూ మృతి చెందాడు. ఈ సంఘటన ఇటు కోసిగిలోనూ అటు దొడ్డి బెలగల్లో కలకల రేపింది. ప్రతిరోజులాగే తన సొంత గ్రామమైన కోసిగి మండల పరిధిలోని దొడ్డి గ్రామం నుండి బయలుదేరి కోసిగిలో పగలంతా కట్టెల మిషన్లో పనిచేసుకుంటూ జీవించే అడివప్ప ఆకస్మిక మృతి పలు అనుమానాలకు దారితీసింది. మృతుడి భార్య ఈరమ్మ సైతం తన భర్త ఆడివప్ప మృతిపై పలు అనుమానాలు ఉన్నట్లు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. ప్రతిరోజు మాదిరిగానే తన భర్త ఆడివప్ప బుధవారం ఉదయం కట్టెల మిషన్లో పనిచేసేందుకు మోటార్ సైకిల్పై కోసిగికి వెళ్లినట్లు తెలిపింది. రాత్రి పనులు ముగించుకుని సొంత గ్రామమైన దొడ్డి గ్రామానికి తిరిగి వెళ్తుండగా బెలగల్ రోడ్లో మాలంబండ వద్ద నడి రోడ్డుపై రక్తపు మడుగులో పడి ఆడివప్ప చనిపోయి ఉన్నాడు. అయితే అటుగా వెళ్తున్న వారి సమాచారం ఇవ్వడంతో మృతుడి భార్య ఈరమ్మ తన పిల్లలతో కలిసి సంఘటన స్థలానికి వెళ్లి చూడగా చనిపోయింది తన భర్తేనని తెలుసుకుని బోరున విలపించింది. మృతుడికి భార్య ఈరంతో పాటు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. సమాచారం తెలుసుకున్న కోసిగి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించడం జరిగింది. అనంతరం మృతుడి భార్య ఈరమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆదోనికి తరలించారు. ఇంతకీ ఆడవాపది రోడ్డు ప్రమాదమా లేక ఎవరైనా శత్రువులు దారి కాచి హత్య చేశారా అనేది పోలీసుల దర్యాప్తులో తేలవలసి ఉంది.
నా భర్తకి అడగప్పకి పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళినాడు బుధవారం. ఆరుకి వెళ్ళి పది తొమ్మిదికి ఊరికి వచ్చే టైంలోన మరి యాక్సిడెంట్ జరిగిందో మరి ఎవరన్నా కొట్టారో మాకు ఈ రెండు విషయాలు తెలియాలి.
మా మా ఆయన మా చిన్న అడివప్ప మా చిన్న ఆయన ఆయన నిన్న ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రతిరోజు పని చేసుకునేవాడు. ఆయన నిన్న రాత్రి బయలుదేరి ఇంటికి వస్తుండగా మధ్యలో కోసిగి దొడ్డి గ్రామం మధ్యలో యాక్సిడెంట్ జరిగిందో మళ్ళీ ఎవరైనా కొట్టి చంపారో అనేది మాకు అర్థం మాకైతే అర్థం కావట్లేదు. మరి పోలీసు వారిని మేము విచారిస్తున్నది ఒకటే, మాకు న్యాయం చేయండి. అసలు ఏం జరిగిందో మాకు కూడా తెలియదు. పోలీసు వారిని మేము కోరుతున్నది ఒకటే, అది యాక్సిడెంట్ జరిగిందో లేకపోతే ఇతర వాళ్ళు ఏమైనా చేశారో అనేది తెలుపుతారని మేము కోరుకుంటున్నాము.